హాయ్ అండి, welcome back to our channel. Hemming చేసే పని లేకుండా నడుము పట్టి ఈజీగా ఎలా వేసుకోవాలో బిగినర్స్ కోసం చూపిస్తాను. ముందు మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టి ఒక అంచున ఒక జాయింట్ అయితే వేసేసుకోవాలి. జాయింట్ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు నడుము పట్టీని ఆ జాయింట్ మీద పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈజీ మెథడ్ అండి, హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కుట్టయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని విడదీసి ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూసారా ఏ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. స్టిచ్ చేసేసుకున్నాక కింద ఒక అంచుకి ఒక కుట్టయితే వేసేసుకోవాలి. లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని సరి చేసుకుంటూ ఒక కుట్టయితే వేసుకోవాలి. ఇలా కుట్టే వేసుకున్నప్పుడు చుట్టూ కూడా ఒక కుట్టే వేసుకొని మిగతా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెనక బ్యాక్ డాట్స్ ఎలా వేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మన ఖర్చుకి 2 ఇంచు వదులుకుంటాం కదండి ఖర్చుకి, దాన్ని మెయిన్ చేసుకొని కొంచెం మడతలాగా అటు వేసుకున్నప్పుడు మనకు కరెక్ట్ మెయిన్ పాయింట్ అనేది మనకు అర్థమవుతుంది. మామూలుగా అయితే ఇలా వేసేసుకోవచ్చు, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలాగా డాట్లు అయితే వేసేసుకోవాలి. చూసారా, ఇంకో డాట్ కూడా వేసేసుకుందాం. ఇంకో డాట్ కూడా వేసేసుకున్నాం. అంతేనండి. చూసారా, నీట్గా హెమ్మింగ్ చేసే అవసరం లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.